భ్రాతర్షభో భీమః. ప్రముఖా గతశోణితః. నేల మీద పడిపోయాడు రక్తం కార్చుతూ శరభుడు. ఈ వృషభుడు వానరుడు చేత, వానరుడు కుంభకర్ణుడికి చిక్కితే కుంభకర్ణుడు బాహువుల చేత బాగా పీడించి నలిపి పిసికి కింద పడేశాడు. భయంకరమైనటువంటి వానరుడు వృషభుడు కూడా. ఆ వృషభుడు రక్తం కార్చుతూ కింద పడిపోయాడు. ముష్టీనాం శరభం హత్వా జానునా నీలమాహవే ఆజఘాన గవాక్షంతు తలేనేంద్ర రిపుస్తదా పాదేనాభ్యహనత్కృత్థ స్థరసా గంధమాదనం. ఇంకా నలుగురు మిగులున్నారు. బాగా కోపించినటువంటి సమయంలో ఈ వానరులు కుంభకర్ణుడు శరభుణ్ణి కూడా పట్టుకున్నాడు, పెకిలించాడు. నీలుణ్ణి మోకాళ్లతో తన్నాడు, గవాక్షుణ్ణి అరచేతితో కొట్టాడు, గంధమాదుని పాదాల చేత బలంతో తన్నాడు. ఐదుగురు వచ్చి కుంభకర్ణుణ్ణి బాగా పీడిస్తూ ఉంటే మొదలుగా వృషభుణ్ణి చేతులతో పట్టి నొక్కి పెట్టి రక్తం కక్కేదాకా నలిపి వృషభుణ్ణి కింద పడేశాడు. ప్రాణాలు బాధపడుతూ ప్రాణాలు వదిలేశాడు వృషభుడు. అప్పుడు ఇంకా కోపం వచ్చింది కుంభకర్ణుడికి. వచ్చి కుంభకర్ణుడు శరభుణ్ణి గట్టిగా విసిరేశాడు, పిడికిలతో నలిపాడు, నీలుణ్ణి మోకాళ్లతో గట్టిగా తన్నాడు, గవాక్షుణ్ణి అరచేతితో గట్టిగా కొట్టాడు, గంధమాదుని పాదాల చేత బలంగా తన్నాడు. అందరూ దూరంగా పోయి పడ్డారు రక్తం కక్కుతూ. ముష్టి ముష్టినా శరభం హత్వా జానునా నీలమాహవే ఆజఘాన గవాక్షం గవాక్షంతు తలేనేంద్ర రిపుస్తదా.